చేస్తున్నారా మమ్మీ ఈరోజు నానమ్మది నైన్ డేస్ అన్నట్టు అందుకోసం అని ఉంటుంది కలకాయ హలకాయ కూర ఓకే ఇంకా అక్కడ వంటలు చేస్తారు చూడు ఓకే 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 గెస్టులు చాలా మంది వచ్చిళ్ళు మా మామూలు పాప చిన్నాప్పు హాయ్ చెప్పే అందరు చెప్పురు హాయ్ అని హాయ్ అని చెప్పి అందరు హాయ్ హాయ్ మా ఓకే డాడీ ఓకే హలో హాయ్ చెప్పండి మీరు కూడా కూర్చున్న వాళ్ళు హాయ్ చెప్పు చెప్పు హాయ్ మాట్లాడతారా అమ్మ పూరి పూరి దగ్గరికి ఇక్కడ పూరి మిర్చి ఫ్రెండ్స్ అంబేడ్ అమ్మసా రెండు కడ్జెస్ట్ చేసి బట్టలు ఆలుబీ ఆలు బజ్జి మళ్ళీ కల్దాం ఫ్రెండ్స్ వంటల తర్వాత